మ్యాచ్లో మొదట గుజరాత్ బ్యాటింగ్ చేసింది. నిర్ణీత 20 ఓవర్లలో 200 పరుగులు చేసింది. అనంతరం భారీ లక్ష్య ఛేదనకు బరిలోకి దిగిన ఆర్సీబీ మరో 4 ఓవర్లు మిగిలి ఉండగానే కేవలం ఒక వికెట్ కోల్పోయి టార్గెట్ను అందుకుంది. Will jacks 41 బంతుల్లో 100 not out, 5 ఫోర్లు, 10 సిక్సర్లు సెంచరీతో చెలరేగగా ఐపీఎల్ రెండో దశలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చెలరేగి ఆడుతోంది. మొన్నటికి మొన్న పటిష్టమైన సన్ రైజర్స్ హైదరాబాద్ను చిత్తు చేసిన ఆర్సీబీ తాజాగా లక్నో గుజరాత్ టైటాన్స్ను ఓడించింది. తద్వారా వరుసగా రెండో విజయాన్ని, ఓవరాల్గా మూడో విజయాన్ని ఖాతాలో వేసుకుంది. విరాట్ కోహ్లీ 44 బంతుల్లో 70 నాటౌట్లు, 6 ఫోర్లు, 3 సిక్సర్లు కామియో ఇన్నింగ్స్ ఆడాడు. ఫలితంగా 16 ఓవర్లలోనే వికెట్ నష్టానికి 200 పరుగులు చేసి 9 వికెట్ల విజయాన్ని అందుకుంది ఆర్సీబీ. రవి శ్రీనివాసన్ ఒక వికెట్ రాబట్టుకున్నాడు. ఇప్పటి వరకు 10 మ్యాచ్లు ఆడిన బెంగళూరు జట్టుకు ఇది మూడో విజయం. ఈ గెలుపుతో ప్లే ఆఫ్ అవకాశాలను సజీవంగా నిలుపుకుంది కోహ్లీ అండ్ టీం.